Hi friends, welcome back to our channel Today Mosambi rate. Friends, ఈ వీడియోలో మనం హైదరాబాద్ మార్కెట్లో బత్తాయి స్టాకు, ఢిల్లీ మార్కెట్లో బత్తాయి స్టాకు ఈరోజు ఎన్ని వెహికల్స్ వచ్చాయి అనేది దాని గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు డేట్ వచ్చేసి 4వ తారీఖు 7వ నెల 2025 సంవత్సరం. ఇక్కడ వచ్చేసి హైదరాబాద్ మార్కెట్కి నిన్నటి మీద పోల్చుకుంటే ఈరోజు స్టాక్ అనేది పెరిగింది. ఈరోజు ఓవరాల్ స్టాకు 52 వెహికల్స్ అయితే వచ్చాయి. 52 వెహికల్స్ అయితే వచ్చాయి. డీసీఎం ప్లస్ బొలోరోలు కలిపి 52 వెహికల్స్ నిన్నటి మీద స్టాక్ అనేది పెరిగింది. ఇంకా తర్వాత ఢిల్లీ ఆజాద్పూర్ మండిలో ఈరోజు స్టాక్ చూసుకుంటే నిన్నటి మీద పోల్చుకుంటే స్టాకు నిన్న వచ్చేసి 85 వెహికల్స్ వచ్చాయి కదా, ఈరోజు వచ్చేసి 76 వెహికల్స్ అయితే రావటం జరిగింది. 76 వెహికల్ అయితే రావటం జరిగింది ఢిల్లీ ఆజాద్పూర్ మండికి. చూడాలి మరి రేట్లు ఎలా పడతాయి అనేది. ప్రస్తుతానికైతే మార్కెట్లు జరుగుతున్నాయి, 10 పైన రేట్లు తెలుస్తాయి.